మనం ఇప్పుడు చూడబోయేది రావణబ్రహ్మ శివాలయం, కొవ్వూరు, తూర్పుగోదావరి జిల్లా. ఈ ప్లేస్ వచ్చేసి ఎక్కడుందంటే కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఉంటుందన్నమాట. ఈ ప్లేస్ ఆపోజిట్లో మనకి వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. అది కూడా మనం ఈ వీడియోలో చూడవచ్చు. కొవ్వూరు టోల్గేట్ నుంచి ఒక థర్టీ ఫార్టీ ఫీట్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనం ఇక్కడ చూడొచ్చు, రావణుడు శివుడికి అపార భక్తుడు. అలాంటిది శివుడికి ఆపోజిట్లోనే ఇక్కడ మనకి రావణుడి విగ్రహం ఉంటుందన్నమాట. ఇది ఈ రావణబ్రహ్మ శివాలయం అన్నమాట ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ శివుడికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అది కూడా మనం ఇక్కడ చూడవచ్చు చాలా క్లియర్గా. బ్రహ్మసూత్ర శివలింగం విశిష్టత ఏమిటంటే, మనం శివలింగం పైన గీతలు చూస్తున్నాం కదా, దానినే బ్రహ్మసూత్రం అంటామన్నమాట. బ్రహ్మసూత్ర శివలింగానికి మనం ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి హోమాలు చేసినా దాని ఫలితం చాలా విశిష్టంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. గోదావరి నది ఒడ్డున ఈ రావణబ్రహ్మ శివాలయం ఉంటుంది. అది కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం ఏమి కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతాయని ప్రజలు విశ్వసిస్తారు. అంతేకాకుండా ఈ ప్రదేశంలో గౌతమ మహాముని తపస్సు కూడా చేశారు అని మనం పురాణాల ప్రకారం వింటూ ఉంటాం. బ్రహ్మసూత్ర శివలింగం గురించి చాగంటి వారి మాటల్లో విందాం.
శివాయ.
మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అది ఏమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో, అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు అలాంటి శివలింగ శివలింగం ఎందుకంటే నీ జన్మ పడ్డి అక్కడికి వచ్చావని గుర్తు. అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్లు విశేష ఆరాధనా ఫలితముని ఇచ్చేస్తుంది ఆ శివలింగం. అలా ఇవ్వగలిగిన శివలింగం అని గుర్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మసూత్రం ఉంటుంది దాని మీద. అది చెక్కినప్పుడే ఆ బ్రహ్మసూత్రం చెక్కుతారు. బ్రహ్మసూత్రం ఉన్నది మీకు పరాకు చెప్పినట్టు శివలింగం మీద, జాగ్రత్తగా ఉండు సుమా.